హలో అండి, welcome back to our channel SreeluCancherla పంచలోహ నగలు. ఆషాఢ మాసం చివరి వారం సందర్భంగా నేనైతే ఆఫర్ అయితే రిలీజ్ చేస్తున్నానండి. ప్యూర్ పంచలోహ పెండెంట్ నల్లపూసల గొలుసు, ఒక డైమండ్ స్టోన్ రింగ్, రాళ్ల బుట్టలు, మెట్టెలు, టూ బ్యాంగిల్స్, ఐదు ఐటమ్స్ అండి. విడిగా కొంటే మీకు మూడు వేల మూడు వందల రూపాయలు అయితే పడుతుంది. మనం ఇచ్చే ఆఫర్ రేట్ వచ్చేసి రెండు వేల ఏడు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ తో మీ ముందుకైతే వస్తున్నాయండి. ఎవరికైనా కావాలి అని ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి. ఇవి మూడు సెట్స్ మాత్రమే ఉన్నాయండి. వెంటనే త్వరపడండి. ఇవ్వండి చూడండి, మెట్టలు అయితే ఈ విధంగా ఉంటాయి. రాళ్ల బుట్టలు అయితే ఈ విధంగా ఉంటాయి చూడండి. రాళ్ల బుట్టలు, పింక్ స్టోను, వైట్ రాళ్ల బుట్టలు, గ్రీన్ అండి. ఫ్లవర్ బ్యాంగిల్స్ మనకి లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఫ్లవర్ బ్యాంగిల్స్ అండ్ రింగ్ వచ్చేసేసి వైట్ స్టోన్ రింగ్ అయితే ఉంటుందండి చూడండి. ఈ స్టోన్ రింగ్ తో పాటు సైడ్ సన్న సన్న స్టోన్స్ కూడా ఉన్నాయండి. ఇది ఇది వచ్చేసి పంచలోహ లాకెట్ అండి. తామర పువ్వు, పచ్చలు, కెంపులు, వైట్ స్టోన్స్ తో అయితే ఉందండి. చాలా చక్కగా నీట్ గా ఉంది. చైన్ వచ్చేసి మూడు వరుసల నల్ల పూసల గొలుసు అండి. లుక్ వైజ్ అయితే అందరికి చాలా బాగుంటుందండి. ఎవరికైనా కావాలి అంటే లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. త్రీ సెట్స్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి. లేట్ చేయకుండా త్వర త్వరగా బుక్ చేసుకోండి. ఆషాఢ మాసం ఆఫర్ మీ సొంతం చేసుకోండి. ఎలా ఉంది వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసిన వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, thank you so much.